Trigrahiyogam తో ఈ మూడు రాసుల వారికి మారనున్న భవితవ్యం, సంపదతో నిండిపోయే జీవితం, ఆనందం, ప్రశాంతత. జ్యోతిష శాస్త్రం ప్రకారం త్రిగ్రహ యోగ ప్రభావం పన్నెండు రాసులపై ఉంటుంది. అయితే ఈ త్రిగ్రహ యోగం ఈ మూడు రాసుల వారికి ఎంతో శుభదాయకంగా ఉండనుంది. భవితవ్యం మారి జీవితం సంపదతో నిండిపోనుంది. దాంతో ఆనందం, ఆదాయం పెరుగుదల, ప్రశాంతమైన జీవితం కొనసాగుతుంది. బుధుడు మీనరాశిలోకి చేరనున్నాడు. అయితే రెండు అత్యంత పవిత్రమైన గ్రహాలు, ప్రేమ, సంతోషానికి కారణమైన శుక్రుడు, జ్ఞానం, అదృష్టానికి కారకుడైన బృహస్పతి ఇప్పటికే సంచారం కలిగి ఉన్నారు. అదే సమయంలో ఆగస్టు పద్దెనిమిదిన చంద్రుడు కూడా ఈ రాశిలో సంచరిస్తాడు. బృహస్పతి, శుక్రుడు, చంద్రుడు కలిసి ఉండడం వల్ల మిథున రాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఆగస్టు ఇరవై వరకు ఉంటుంది. అలాగే ఈ రోజుల్లో ఈ త్రిగ్రహ యోగం మూడు రాశుల ప్రజల అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఆ మూడు రాశులేంటో తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి త్రిగ్రహ యోగం ఎంతో మేలు చేస్తుంది. ఫలితంగా వారి ఆదాయం పెరుగుతుంది. ఇది మునుపటి కంటే మెరుగైన ఆర్థిక పరిస్థితికి దారితీస్తుంది. ప్రతి పనిలో అదృష్టం మీతో ఉంటుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధపడే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం వేగంగా మెరుగుపడుతుంది. ఇక కన్యా రాశి. ఈ జాతకులకు త్రిగ్రహ యోగం కొత్త ఉద్యోగ అవకాశాలను కలిగిస్తుంది. వ్యాపారంలో పెద్ద లాభాలు, పెద్ద కాంట్రాక్టులు ఉంటాయి. అవివాహితులకు వివాహ అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు విద్యారంగంలో గొప్ప విజయాలు సాధించగలుగుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. సౌకర్యాలు కూడా పెరుగుతాయి. ఇక తులారాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వీరు చాలా డబ్బు సంపాదిస్తారు. వృత్తి వ్యాపారాలలో నిరంతర మెరుగుదల ఉంటుంది. ఈ సమయంలో స్థానికులు తమ నాయకత్వ నైపుణ్యాలను పెంచుకోగలుగుతారు. అదృష్టం తెరుచుకుంటుంది. అలాగే గౌరవం పెరుగుతుంది. ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. ఈ జాతకులు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.